నిన్న అమిత్ షా గారు రాజ్యసభలో చేసిన వ్యాఖ్యలు చూస్తుంటే దేవుడి పేరు కూడా అంబేద్కర్ లెక్క జబ్బబ్ చేస్తే స్వర్గానికి పోతామని చెప్పి ఏదైతే చిన్న చూపు చేసి వ్యాఖ్యలు చేసినారో అమిత్ షా గారు ఈ వ్యాఖ్యలు చేసినందుకు వారు సిగ్గుపడాలి దళితులను కించపరిచి మాట్లాడటము కరెక్ట్ కాదు మన దేశంలో ఇరవై ఐదు పర్సెంట్ దళితులు ఉన్నారని చెప్పి వారు బహుశా మర్చిపోతున్నారు దళితులు అందరూ ఏకమై అమిత్ షా గారికి ఒక గుణపాఠం నేర్పాలని చెప్పి ఈ సందర్భంగా మీరందరు గుర్తించాలి మీరు చూస్తున్నారు అమిత్ షా గారు ఎంత గర్వంగా మాట్లాడుతున్నారు రెండు రోజుల క్రితం కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ అని చెప్పి గొప్పగా మాట్లాడి మళ్ళీ రెండు రోజుల తర్వాత అంబేద్కర్ ఏం చేసినాడు అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ మార్చేయాలని చెప్పి చూస్తున్నారు ఇట్లాంటి సిక్ మెంటాలిటీ అంటే పర్వర్టెడ్ మెంటాలిటీ అసలు మతి ఉన్నా లేనా అన్నట్టు మాట్లాడుతున్నారు అమిత్ షా గారు ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము పొద్దున మేము ఖర్గే గారితో మాట్లాడుతున్నట్లు కూడా ఖర్గే గారు చెప్పినారు అమిత్ షా గారు రాజీనామా చేయాల్సిందే దళితులకు చూపించిన అన్యాయము దళితులకు ఇచ్చిన సెల్ఫ్ రెస్పెక్టు లేకుండా వారు ప్రవర్తించడము వారు మాట్లాడడం చాలా బాధాకరము అందుకని హోంమంత్రిగా అమిత్ షా గా రిజిగ్నేషన్ చేయాలి క్షమాపణ చెప్పాలి ఇంకా వాళ్ళు చేసిన వ్యాఖ్యలు రాజ్యసభ రికార్డ్స్ నుంచి తొలగించాలి తక్షణమే అని చెప్పి ఈరోజు మేము కోరుతున్నాము దళితులందరూ ఏకమై బీజేపీ పార్టీ ఎట్లయితే ప్రవర్తిస్తుందో దళితులు ఉన్నా లేనట్టే కాన్స్టిట్యూషన్ అంబే రాసిన అంబేద్కర్ గారు ఇంత చదువుకునే వ్యక్తి డెబ్బై సంవత్సరాలు ముందు చూపుతోటి తోటి వారి కాన్స్టిట్యూషన్ దళితుల కోసం ఏదైతే హక్కులు ఇచ్చినారో దళితుల కోసం ఏదైతే రిజర్వేషన్స్ ఇచ్చినారో వారినే కించపరిచి మాట్లాడినారు పబ్లిక్లీ వారి ప్రెస్ స్టేట్మెంట్లో కూడా రికార్డ్ అయింది అది ఇట్లాంటి ఆలోచన ఉన్న వ్యక్తి హోమ్ మినిస్టర్ ఎట్లయితాడు వారు గతంలో కూడా జైలుకి పోయినది ఒకసారి మళ్ళీ ఒకసారి గుర్తు చేయాలి జనాలు అందరూ ఈ సందర్భంగా అమిత్ షా గారికి ఒక చెంపదెబ్బ కొట్టినట్టు దళితులందరూ ఏకమై ఒక తాటిపై నిల్చొని కొట్లాడే సమయం వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా అందరు గుర్తించాలి తక్షణమే అమిత్ షా గారు ఇమ్మీడియట్ గా రెసిగ్నేషన్ చేసి అపాలజీ చెప్పాల దళితులందరికీ ముఖ్యంగా అంబేద్కర్ గారిని ఆలోచించి వారికి క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నాము